UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
హైదరాబాద్లో హైడ్రా కూల్చివేతలు అక్రమదారుల గుండెల్లో వణుకు పుట్టిస్తున్నాయి. కబ్జా అని తెలిస్తే చాలు అది ఎవరైనా సరే నిర్మాణాలు కూల్చి చెరువులను కాపాడమే హైడ్రా లక్ష్యం. తాజాగా దుండిగల్ మున్సిపాలిటీ పరిధిలోని మల్లంపేట కత్వా చెరువులోని విల్లాలను హైడ్రా నేలమట్టం చేసింది. సుమారు 14 గంటల పాటు శ్రమించి కత్వా చెరువు ఎఫ్టీఎల్లో నిర్ధారించిన 28 అక్రమ విల్లాల్లో 11 విల్లాలను పూర్తిగా కూల్చివేసింది. అక్రమ కట్టడాలపై ఉక్కుపాదం మోపుతున్న హైడ్రా ఇప్పటి వరకు చెరువుల ఎఫ్టీఎల్ పరిధిలోని వ్యాపార కార్యకలాపాల జోలికి మాత్రమే వెళ్ళింది. తుమ్మిడికుంట ఎన్ కన్వెన్షన్ అప్పా చెరువులోని పారిశ్రామిక షెడ్లను నిబంధనలకు విరుద్ధంగా ఆక్రమించారని పూర్తిగా ధ్వంసం చేసింది. అక్రమదారులంతా హైడ్రా అదే బాటలో వెళ్తుందని భావించిన క్రమంలో అనూహ్యంగా తన వ్యూహాన్ని మార్చుకొని అక్రమ నివాస సముదాయాలపై దృష్టి పెట్టింది. దుండిగల్ మున్సిపాలిటీ పరిధిలోని మల్లంపేట కత్వా చెరువులో అక్రమంగా నిర్మించిన విల్లాలను ఏమాత్రం ఉపేక్షించకుండా ఒక్కొక్కటిగా నేలమట్టం చేసింది. వాటి యాజమానులు మేల్కొనే లోపే బుల్డోజర్లను దింపింది. యాజమానులు అడ్డుపడ్డా ఆపమని బ్రతిమాల ఏ మాత్రం పట్టించుకోకుండా హైడ్రా తన కూల్చివేతలను కొనసాగించింది. కూల్చివేతలకు ముందే హైడ్రా ఆ ప్రాంతాన్ని పూర్తిగా పరిశీలించింది. మరోవైపు 204 విల్లాలను పురపాలిక అధికారులు సీజ్ చేశారు. తాజాగా హైడ్రా కూడా బిల్డర్ విజయలక్ష్మిపై క్రిమినల్ కేసు నమోదు చేసినట్లు కమిషనర్ రంగనాథ్ తెలిపారు. చెరువులను ఆనుకుని నివాసం ఉన్న వారంతా తమ ఇళ్లపై కూడా హైడ్రా బుల్డోజర్లను పంపుతుందేమోనని ఆందోళన వ్యక్తం చేశారు. ఈ విషయాన్ని గ్రహించిన హైడ్రా కమిషనర్ రంగనాథ్ చెరువుల ఎఫ్టీఎల్ బఫర్ జోన్ పరిధిలో కొత్తగా నిర్మాణ దశలో ఉన్న నివాసాలు, నిర్మాణాలను మాత్రమే కూల్చివేస్తున్నామని స్పష్టం చేశారు. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.